Welcome to Agmarks. Andhra Pradesh మరియు తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు: పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ మార్కెట్లో 38 రూపాయలుగా ఉంటే రిటైల్లో 44 నుండి 48 మధ్యన ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 67, రిటైల్లో 77 నుండి 85. టమాటో హోల్సేల్లో 18 రూపాయలుగా ఉంటే రిటైల్లో 21 నుంచి 23. పచ్చిమిర్చి హోల్సేల్లో 49 ఉంటే రిటైల్లో 56 నుండి 62. ఇక బీట్రూట్ హోల్సేల్లో 41 రూపాయలుగా ఉంటే రిటైల్లో 47 నుండి 52 మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో 41 ఉంటే రిటైల్లో 47 నుండి 52. గుమ్మడి హోల్సేల్లో 21 ఉంటే రిటైల్లో 24 నుండి 27. ముల్లంగి హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. బీరకాయ హోల్సేల్లో 35 రూపాయలుగా ఉంటే రిటైల్లో 40 నుండి 44. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో 31 రూపాయలుగా ఉంటే రిటైల్లో 36 నుండి 39 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 30 రూపాయలు అయితే రిటైల్లో 35 నుండి 38. గోంగూర హోల్సేల్లో 11 రూపాయలు ఉంటే రిటైల్లో 13 నుండి 14. ఇక పాలకూర హోల్సేల్లో 16 రూపాయలుగా ఉంటే రిటైల్ 18 నుండి 20 రూపాయలు. ఇక చిలగడదుంప హోల్సేల్లో 60 రూపాయలు అయితే రిటైల్లో 69 నుంచి 76 రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 28 రూపాయలు అయితే రిటైల్లో 32 నుండి 36. ఇక పచ్చి అరటి హోల్సేల్లో 9 రూపాయలుగా ఉంటే రిటైల్లో 10 నుండి 11. ఇక తోటకూర హోల్సేల్లో 15 రూపాయలు అయితే రిటైల్లో 17 నుండి 19 రూపాయలు. ఉసిరికాయ హోల్సేల్లో 80 రూపాయలు, రిటైల్లో 92 నుండి 102 రూపాయలు. ఇక సొరకాయ హోల్సేల్లో 34 ఉంటే రిటైల్ మార్కెట్లో 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 22 రూపాయలు అయితే రిటైల్లో 25 నుండి 28 రూపాయలు. బేబీకార్న్ హోల్సేల్లో 45 రూపాయలు అయితే రిటైల్లో 52 నుండి 57 రూపాయలు. అరటి పువ్వు హోల్సేల్లో 16 రూపాయలు అయితే రిటైల్లో 18 నుండి 20 రూపాయలు. క్యాప్సికమ్ హోల్సేల్లో 44 అయితే రిటైల్లో 51 నుండి 56 రూపాయలు. ఇక కాకరకాయ హోల్సేల్లో 34 అయితే రిటైల్లో 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 50 రూపాయలు అయితే రిటైల్లో 58 నుండి 64 రూపాయలు. చిక్కుడుకాయ హోల్సేల్లో 49, రిటైల్లో 56 నుండి 62 రూపాయలు. ఇక క్యాబేజీ హోల్సేల్లో 20 రూపాయలు, రిటైల్లో 23 నుండి 25 రూపాయలు. క్యారెట్ హోల్సేల్లో 47 అయితే రిటైల్లో 54 నుండి 60 రూపాయలు. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో 32 రూపాయలు అయితే రిటైల్లో 37 నుండి 41 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో 43 రూపాయలు అయితే రిటైల్లో 49 నుండి 55 రూపాయలు. కొబ్బరి హోల్సేల్లో 70 రూపాయలు అయితే రిటైల్లో 81 నుండి 89 రూపాయలు. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో 14 రూపాయలు అయితే రిటైల్లో 16 నుండి 18 రూపాయలు. ఇక చామదుంప హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34 రూపాయలు. ఇక కొత్తిమీర హోల్సేల్లో 14 రూపాయలు అయితే రిటైల్లో 16 నుండి 18 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 29 రూపాయలు అయితే రిటైల్లో 33 నుండి 37 రూపాయలు ఉంది. ఇక దోసకాయ హోల్సేల్లో 30 రూపాయలు అయితే రిటైల్లో 35 నుండి 38 రూపాయలు. కరివేపాకు హోల్సేల్లో 25, రిటైల్లో 29 నుండి 32 రూపాయలు. సోయా ఆకులు హోల్సేల్లో 15, ఇక రిటైల్లో 17 నుండి 19 రూపాయలు. ఇక మునగకాయ హోల్సేల్లో 120 రూపాయలు ఉంటే రిటైల్లో 138 నుండి 152 రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్లో 35 రూపాయలు అయితే రిటైల్లో 40 నుండి 44 రూపాయలు. పెద్ద వంకాయ హోల్సేల్లో 35, రిటైల్లో 40 నుండి 44 రూపాయలు. ఇక కంద హోల్సేల్లో 41గా ఉంటే రిటైల్లో 47 నుండి 52 రూపాయల మధ్యలో ఉంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో 11, రిటైల్లో 13 నుండి 14 రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో 43 అయితే రిటైల్లో 49 నుండి 55 రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 133 రూపాయలు అయితే రిటైల్లో 153 నుండి 169 రూపాయలు. అల్లం హోల్సేల్లో 60 రూపాయలుగా ఉంటే రిటైల్లో 69 నుండి 76 రూపాయలు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 65, రిటైల్లో 75 నుండి 83 మధ్యలో ఉండగా దొండకాయ హోల్సేల్లో 35, రిటైల్లో 40 నుండి 44. ఇక నిమ్మ హోల్సేల్లో 59 రూపాయలుగా ఉంటే రిటైల్లో 68 నుండి 75 రూపాయల మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో 61 రూపాయలుగా ఉంటే రిటైల్లో 70 నుండి 77 రూపాయలు. పచ్చి మామిడి హోల్సేల్లో 70 అయితే రిటైల్లో 81 నుండి 89 రూపాయలు. పుదీనా హోల్సేల్లో 6 రూపాయలు ఉంటే రిటైల్లో 7 నుండి 8 రూపాయల మధ్యలో ఉంది. ఇక మష్రూమ్ హోల్సేల్లో 98 రూపాయలుగా ఉంటే రిటైల్లో 113 నుండి 124. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో 16 రూపాయలు అయితే రిటైల్లో 18 నుండి 20 రూపాయల మధ్యలో ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఈ విధంగా ఉంటే ఇక తెలంగాణలో ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇంతవరకు మనం ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఉంటే ఇప్పుడు తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణలో కూరగాయల ధరలు పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో 38 రూపాయలు ఉంటే రిటైల్లో 44 నుండి 48 మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో 68 రూపాయలుగా ఉంటే రిటైల్లో 78 నుండి 86. ఇక టొమాటో హోల్సేల్లో 20 రూపాయలు, రిటైల్లో 23 నుండి 33 రూపాయలు. పచ్చిమిర్చి హోల్సేల్లో 48, రిటైల్లో 55 నుండి 61 రూపాయలు. బీట్రూట్ హోల్సేల్లో 39 ఉంటే రిటైల్లో 45 నుండి 50 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో 42 రూపాయలు అయితే రిటైల్లో 48 నుండి 53 రూపాయలు. ఇక గుమ్మడి హోల్సేల్లో 18 రూపాయలుగా ఉంటే రిటైల్లో 21 నుండి 23 రూపాయలు. ఇక ముల్లంగి హోల్సేల్లో 29 రూపాయలు అయితే రిటైల్లో 33 నుండి 37 రూపాయలు. ఇక బీరకాయ హోల్సేల్లో 35 రూపాయలు ఉంటే రిటైల్లో 40 నుండి 44 రూపాయలు. ఇక సాలెట్ హోల్సేల్లో 29 రూపాయలుగా ఉంటే రిటైల్లో 33 నుండి 37 మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 32 రూపాయలు అయితే రిటైల్లో 37 నుండి 41. గోంగూర హోల్సేల్లో 12 రూపాయలు ఉంటే రిటైల్లో 14 నుండి 15 రూపాయలు. పాలకూర హోల్సేల్లో 16 రూపాయలు అయితే రిటైల్లో 18 నుండి 20 రూపాయలు. ఇక చిలకడదుంప హోల్సేల్లో 57 రూపాయలు అయితే రిటైల్లో 66 నుండి 72 రూపాయలు. ఇక సొరకాయ హోల్సేల్లో 32 రూపాయలు అయితే రిటైల్లో 37 నుండి 41 రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 30 రూపాయలు అయితే రిటైల్లో 35 నుండి 38 రూపాయలు. పచ్చి అరటి హోల్సేల్లో 9 రూపాయలు అయితే రిటైల్లో 10 నుండి 11 రూపాయలు. ఇక తోటకూర హోల్సేల్లో 15 రూపాయలుగా ఉంటే రిటైల్లో 17 నుండి 19 రూపాయలు. ఇక ఉసిరికాయ హోల్సేల్లో 80 రూపాయలుగా ఉంటే రిటైల్లో 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 19 రూపాయలు అయితే రిటైల్లో 22 నుండి 24. బేబీ కార్న్ హోల్సేల్లో 55 రూపాయలు అయితే రిటైల్లో 63 నుండి 70 రూపాయలు. అరటి పువ్వు హోల్సేల్లో 18 అయితే రిటైల్లో 21 నుండి 23 రూపాయలు. క్యాప్సికమ్ హోల్సేల్లో 42 రూపాయలు అయితే రిటైల్లో 48 నుండి 53 రూపాయలు. ఇక కాకరకాయ హోల్సేల్లో 32 రూపాయలు అయితే రిటైల్లో 37 నుండి 41 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 49 రూపాయలు అయితే రిటైల్లో 56 నుండి 62 రూపాయలు. ఇక చిక్కుడుకాయ హోల్సేల్లో 53 రూపాయలుగా ఉంటే రిటైల్లో 61 నుండి 67 రూపాయలు. క్యాబేజీ హోల్సేల్లో 20 రూపాయలు, రిటైల్లో 23 నుండి 25 రూపాయలు. క్యారెట్ హోల్సేల్లో 49గా ఉంటే రిటైల్లో 56 నుండి 62. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో 27 రూపాయలు అయితే రిటైల్లో 31 నుండి 34 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో 42 రూపాయలు అయితే రిటైల్లో 48 నుండి 53 రూపాయలు. కొబ్బరి హోల్సేల్లో 69, రిటైల్లో 79 నుండి 88 రూపాయలు. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో 16 రూపాయలు అయితే రిటైల్లో 18 నుండి 20 రూపాయలు. ఇక చామదుంప హోల్సేల్లో 27 రూపాయలుగా ఉంటే రిటైల్లో 31 నుండి 34 రూపాయలు. ఇక కొత్తిమీర హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 28 రూపాయలు అయితే రిటైల్లో 32 నుండి 36 రూపాయల మధ్యలో ఉంది. ఇక దోసకాయ హోల్సేల్లో 28, రిటైల్లో 32 నుండి 36 రూపాయలు. కరివేపాకు హోల్సేల్లో 28 రూపాయలు, రిటైల్లో 32 నుండి 36 రూపాయలు. ఇక సోయా ఆకులు హోల్సేల్లో 13, రిటైల్లో 15 నుంచి 17 రూపాయలు. ఇక మునగకాయ హోల్సేల్లో 130 రూపాయలు, రిటైల్లో 150 నుండి 165 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ 39 రూపాయలు, రిటైల్లో 45 నుండి 50 రూపాయల మధ్యలో ఉండగా పెద్ద వంకాయ హోల్సేల్లో అయితే 37 రూపాయలు, రిటైల్లో 43 నుండి 47 రూపాయలు. ఇక కంద హోల్సేల్లో 45, రిటైల్లో 52 నుండి 57 రూపాయలు. మెంతి ఆకులు హోల్సేల్లో 10 రూపాయలు, రిటైల్లో 12 నుండి 13 రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో అయితే 40 రూపాయలు, రిటైల్లో అయితే 48 నుండి 53 రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 140 రూపాయలు, రిటైల్లో 161 నుండి 178 రూపాయలు. అల్లం హోల్సేల్లో 67 రూపాయలు, రిటైల్లో 77 నుండి 85 రూపాయలు. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 62 రూపాయలు, రిటైల్లో 71 నుండి 79 రూపాయలు. ఇక దొండకాయ హోల్సేల్లో 34 రూపాయలు, రిటైల్లో 39 నుండి 43 రూపాయలు. ఇక నిమ్మ హోల్సేల్లో 54 రూపాయలు, రిటైల్లో 62 నుండి 69 మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో 60 రూపాయలు, రిటైల్లో 69 నుండి 76 రూపాయలు. ఇక పచ్చి మామిడి హోల్సేల్లో 68 రూపాయలు, రిటైల్లో 78 నుండి 86 రూపాయల మధ్యలో ఉంది. ఇక పుదీనా హోల్సేల్లో 6 రూపాయలు అయితే రిటైల్లో 7 నుండి 8 రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో 87 రూపాయలు అయితే రిటైల్లో 100 నుండి 110 మధ్యలో ఉండగా ఆవాల ఆకులు హోల్సేల్లో 14 రూపాయలు, రిటైల్లో 16 నుండి 18 రూపాయల మధ్యలో ఉంది. ఇవి తెలంగాణలో మార్కెట్లో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.